అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం మూడవ రోజుకి స్వాగతం. మొదటి ప్రకరణం, నాలుగవ అంశం, ఆత్మానుభూతి. సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి శని ఆదివారాలలో వెళ్ళి ప్రదక్షిణలు చేసి రావటం చిన్నతనం నుండి వెంకటరామనుకు అలవాటు. కారణం తెలియదు కానీ పసితనం నుండి అరుణాచలం అంటే సాక్షాత్తు భగవంతుడు అనే భావం ఉండేది. ఒకరోజు బడికి వెళుతుండగా లక్ష్మయ్యర్ అన్నకుమారుడు రామస్వామయ్యరు ఎదురయ్యాడు. మీరెక్కడి నుండి వస్తున్నారు అని పలకరించాడు. దానికాయన అరుణాచలం నుండి అని అన్నాడు. ఆ పేరు వినగానే వెంకటరామనుకు ఏదో తెలియని దివ్య ఆవేశం కలిగింది. మంత్రించిన వాడిలా అయ్యాడు. కొంతసేపటికి ఆశ్చర్యంతో, ఏమి అరుణాచలమా? అదెక్కడుంది అన్నాడు. ఆ బంధువు, తిరువణ్ణామలై పేరు వినలేదా? అదే అరుణాచలం అన్నాడు. ఆ మాట వినగానే నెత్తిన పెద్ద పిడుగు పడినట్లు అనిపించింది వెంకటరామనుకు. ఈ అనుభవాన్ని భావికాలంలో శ్రీ రమణులు భక్తులతో ఇలా చెప్పారు. అరుణాచల మహత్యం పరమాద్భుతం. చిన్నతనం నుండి కూడా నాకు అరుణాచలం అంటే సాక్షాత్తు భగవంతుడు అని స్ఫురించేది. ఒక కొండ అనగానే నా తల వాలిపోయింది. కానీ వచ్చి చూశాక స్థిరమైన అనుగ్రహ స్వరూపమైన పరమాత్మ అని అనుభవపూర్వకంగా గ్రహించాను. రోజులు గడిచిపోతున్నాయి. ఒకరోజు వెంకటరామను షేకిలర్ కవి రచించిన పెరియ పురాణం గ్రంథం చూశాడు. పినతండ్రి దానిని ఎవరి వద్ద నుండో తెచ్చాడు. చదివిన కొద్దీ తృష్ణ పెరుగుతూ ఉండేది. వెంకటరామను చదివిన మొదటి మత గ్రంథం అదే. ఆ భక్త శిరోమణుల పట్ల ప్రేమ భక్తిభావాలు కలిగాయి. పుస్తకం చదవటం పూర్తయ్యాక ఆ భావవేశం తగ్గేది. కానీ వారి త్యాగానికి భక్తికి పులకరించిపోయేవాడు. అలా అతనిలో అంతర్లీనంగా ఉన్న ఆధ్యాత్మిక చింతనా బీజం అంకురమైంది.
1895లో పినతండ్రి నెల్లియప్పయ్యరు తిరుచ్చిలు నుండి మానామధురకు వచ్చాడు. అక్కడ సెకండరీ గ్రేడ్ ప్లీడర్గా పనిచేస్తున్నాడు. వెంకటరామను సెలవులకు ఆ ఊరు వెళ్ళేవాడు. 1896లో వెంకటరామను అన్న నాగస్వామి జానకి అమ్మాళును వివాహం చేసుకున్నాడు. అత్తవారి ఊరు కూడా మానామధురే. అప్పుడు మెట్రిక్యులేషన్ చదువుతున్నాడు. చదువులో శ్రద్ధ చూపకపోయినప్పటికీ పరీక్ష తప్పుతానన్న భయం ఉండేది కాదు. అలా సాఫీగా సాగిపోతున్న అతని జీవితం పెద్ద మలుపు తిరిగింది. అది 1896 జులై 15. అతనికప్పుడు 16 సంవత్సరాలు. హఠాత్తుగా ఎట్టి కఠినమైన సాధనలు, గురూపదేశం లేకుండా ఆత్మానుభూతి పొందాడు. బ్రహ్మం అంటే ఏమిటో తెలియని వయస్సులో బ్రహ్మానుభూతి పొందాడు. ఆధ్యాత్మిక చరిత్రలోనే అపూర్వ ఘట్టమిది. తాను పొందిన అనుభూతిని భగవాన్ తరువాత కాలంలో భక్తులకు ఇలా వివరించారు. నేను మధురను శాశ్వతంగా వీడుటకు 6 వారాల ముందు నా జీవితంలో ఒక పెద్ద మార్పు తటస్థించింది. అది హఠాత్ పరిణామం. నేను ఒంటరిగా నా పినతండ్రి గారి ఇంటి పై అంతస్తులో కూర్చుని ఉన్నాను. నేను సుస్థి పడడం చాలా అరుదు. ఆ రోజు కూడా నా ఆరోగ్యంలో ఎటువంటి అస్వస్థత లేదు. కానీ హఠాత్తుగా మరణిస్తానన్న పెద్ద భయం నన్ను ఆవరించింది. అలా అనుకోవడానికి నా ఆరోగ్యంలో ఎట్టి లోపం గోచరించలేదు. నేను దానిని గురించి ఆలోచించడానికి కూడా ప్రయత్నం చేయలేదు. ఆ భయానికి ఏదైనా కారణమున్నదా అని తెలుసుకునే ప్రయత్నమూ చేయలేదు. నేను చనిపోతున్నాను అని నాకు తోచింది. దాన్ని గురించి ఏమి చేయాలని ఆలోచించడం ప్రారంభించాను. డాక్టర్ని, పెద్దల్ని లేదా స్నేహితులను సంప్రదించే ఆలోచన రాలేదు. ఆ సమస్యను అక్కడికక్కడే నేనే పరిష్కరించాలని తలచాను. మృత్యుభయం వల్ల కలిగిన భీతి అంతర్గతంగా ఆవరించింది. భావనతోనే ఆ విషయాన్ని చింతించాను. ఇప్పుడు మృత్యువు ఆసన్నమైంది. దాని అర్థమేమిటి? మరణించేది ఏది?
ఈ శరీరం మరణిస్తుందని తలచి వెంటనే మరణ దృశ్యమును నటించాను. ఆ తలపును ధృవీకరించడానికి నా అవయవాలను సాచి బిగపెట్టి మరణస్థితిని పొందినట్టు శవం వలె పడుకున్నాను. ఏ శబ్దము కానీ లేదా నేను అన్న మాట కానీ మరే మాట కానీ ఉచ్చరించలేని స్థితిగా ఊపిరి బిగపెట్టి పెదవులను గట్టిగా బంధించాను. ఆ సమయంలో నేనిలా అనుకున్నాను, ఈ శరీరము మరణించింది. ఈ శవాన్ని కట్టి శ్మశానానికి తీసుకుపోయి దహనం చేస్తే బూడిదవుతుంది. కానీ శరీర మరణంతో నేను మరణించానా? ఈ శరీరం నేనా? అది స్తబ్దమై నిశ్శబ్దంగా ఉంది. ఇంకా నేను అను స్మృతిని అనుభవిస్తున్నాను. కాబట్టి నా ఆత్మ దేహానికి అతీతమైంది. దేహం మరణిస్తుంది, కానీ దానికి అతీతమైన ఆత్మకు మృత్యువు లేదు. ఆత్మను మృత్యువు కబలించలేదు. అనగా నేను అజరామరమైన ఆత్మను. ఇదంతా వ్యర్థమైన ఆలోచన కాదు. అది ప్రత్యక్ష సత్యంగా నాలో స్పష్టంగా ప్రజ్వరిల్లింది. దానిని ఏ ఆలోచనల నిమిత్తం లేకుండానే అనుభవించాను. నేను ఒక విధంగా సత్యమైంది. నా ప్రస్తుత పరిస్థితి శరీర సంబంధమైన చేతనాశక్తి అంతా ఆ నేను మీద కేంద్రీకరింపబడింది. ఆ క్షణం నుండి ఆ నేను లేక ఆత్మ అనే దానిపై నాకు బలవత్తరమైన వ్యామోహం కలిగింది. మృత్యుభయం శాశ్వతంగా అదృశ్యమైంది.
అప్పటి నుండి ఆత్మస్ఫురణ ఎట్టి ఆటంకం లేకుండా నాలో కొనసాగుతోంది. ఇతర ఆలోచనలు సంగీతంలోని పలు రకాలైన స్వరాలలాగా నాలో వచ్చిపోవచ్చు. కానీ సంగీతంలో ఇతర స్వరాలను మేళవించటానికి ఆధారభూతమైన ప్రాథమిక శృతిలాగా నేను అనేది నాలో కొనసాగుతూ ఉంది. ఈ శరీరం మాట్లాడినా, చదివినా లేదా మరే విధమైన ఇతర పనులు చేస్తున్నా నేను అన్నది సదా నాలో కేంద్రీకరించబడి ఉంది. ఈ సంఘటనకు పూర్వం నా ఆత్మపై నాకు అంత స్పష్టమైన అవగాహన లేదు. పరిస్ఫుటము ప్రత్యక్షమైన ఆకర్షణ కూడా లేదు. అంతేకాక అందు శాశ్వతంగా వసించే అభిలాష అంతకంటే లేదు. ఇది శ్రీ రమణ భగవానుల శతజయంతి 1979-80 సందర్భంలో ఒక పెద్ద బోర్డు మీద వ్రాసిన ఆంగ్ల పాఠానికి తెలుగు అనువాదం. ఆ బోర్డు మాతృభూతేశ్వరాలయానికి ముందున్న హాలు గోడకు అమర్చారు. అలా మృత్యనుభవంతో మృత్యుంజయుడై నిలిచాడు. అతడు కారణజన్ముడు. లేకపోతే ఏ అభ్యాసము లేకుండా ఇంతటి ఆత్మబోధ ఏ మహాత్మునికి లభించింది? ఆత్మానుభూతి పొందిన తర్వాత అతని జీవితం మారిపోయింది. ఆకర్షణలు తొలగిపోయాయి. వేదాంత విలువలు ఆకర్షించాయి. వ్యావహారిక జీవితం అతని మనోఫలకం నుండి తొలగిపోయింది. ఉదాసీనంగా, మమతారహితంగా ఉండేవాడు. ఏకాంతంలో కళ్ళు మూసుకుని ధ్యానంలో ఉండేవాడు. వినయం, సహనం, సాధుత్వం, నిర్లిప్తత అతనికి భూషణాలయ్యాయి. ఆ వైరాగ్యంలో పరాభక్తిని పొందాడు. ఆ భక్తి మాధుర్యాన్ని తరువాత కాలంలో శ్రీ రమణులే ఇలా వర్ణించారు. మాస్టర్స్, తరువాతి భాగాన్ని రేపు విందాం. సెలవు తీసుకుంటూ మీ వరంగల్ నవీన్.